అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది కుటుంబాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని కోరుతూ parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తమకు ఆమ్మఒడి పథకాన్ని వర్తింపజేశారని, ప్రస్తుత ప్రభుత్వం కూడా తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలను అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సిఐటియు నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు.
ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో ఆ సంక్షేమ పథకాల్లో అంగన్వాడీ హెల్పర్లకి, మినీలకి సంక్షేమ పథకాలు రూరల్లో ఏడు వేలు పదివేలు లోపు ఉంటే వర్తిస్తుందని, అలాగే అర్బన్లో పన్నెండు వేల రూపాయలు ఉంటే వర్తిస్తుందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఒక జీవో రూపంలో ఇచ్చింది. దానికి కనీసం ఏడు వేల రూపాయలు ఇస్తున్న మినీలకు కానీ హెల్పర్లకు కానీ సంక్షేమ పథకాలు అమ్మకు వందనం కానీ లేదంటే రేషన్ కార్డులు కానీ ఇవ్వట్లేదు. వెంటనే ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగిగా ఆన్లైన్లో ఏదైతే ఉందో అంగన్వాడీ టీచర్ పక్కన అది తొలగించాలి. పన్నె పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం అయితే పన్నెండు వేలని వస్తుంది ఆన్లైన్లో. ఎప్పుడు కలిపారో మాకు కూడా తెలియట్లేదు. అది వెంటనే ప్రభుత్వం మాకు చెప్పాలి. పన్నెండు వేల రూపాయలు మా అకౌంట్లో పడట్లేదు, పదకొండు వేల ఐదు వందలని వస్తుంది. ఆ రోజు ప్రభుత్వం వచ్చే ముందు మీకు సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, మీకు డిమాండ్స్ అన్ని తీరుస్తాం, మీ కోరికలన్నీ తీరుస్తామని చెప్పి ఈరోజు కనీసం తీర్చలేసారు కదా, ముఖం చాటేస్తుంది. చాలాసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చాం, వినతులు అందజేసాం, మినిస్టర్ గారికి ఇచ్చాం, సీఎం గారికి ఇచ్చాం. కనీసం ఏ రోజు కూడా ఈ సమస్యల పైన స్పందించట్లేదు. వెంటనే మా సమస్యలు తీర్చాలి. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగంగా వస్తుందో తీయాలి. అలాగే మినీళ్ళు మెయిన్లుగా చేస్తాం, జీవో ఇస్తామని చెప్పేసి డంకా కొట్టి మరీ ప్రభుత్వము పేపర్లో వేసింది. ఇప్పటికీ మినీళ్ళు మెయిన్లుగా చేస్తూ జీవో ఇవ్వలేదు. వెంటనే మినీళ్ళు మెయిన్లుగా చేస్తూ జీవో ఇవ్వాలి. ఈ సమస్యలన్నిటిపైన ప్రభుత్వం వెంటనే వెంటనే స్పందించి మా పైన ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం తీయాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లేచి కార్యక్రమాలు చేయడం అనేది భవిష్యత్తులో జరుగుతుంది.